నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. ముందుగా ఒకటవ తారీఖు తొమ్మిదవ నెల సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి సోమవారం. సోమవారం వచ్చేసి ఆరు వేల ఐదు వందల బస్తాలు అయితే మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే రావడం జరిగింది. బ్యాడిగ మిర్చికి అనమాట. అంటే బ్యాడిగ మార్కెట్లో ప్రజెంట్ ఏం రేట్ నడుస్తుంది అనేది ఈరోజు వివరాలు తెలుసుకుందాం. ముందుగా అయితే వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. అలాగే లైక్ సింబల్ కింద హైప్ this video ఉంటుంది, అక్కడ మీరు పాయింట్స్ వైజ్ ఉంటుంది అనమాట. అక్కడ ఇచ్చినట్లయితే చాలా మంది రైతులకైతే రీచ్ అవుతుంది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు మనకు మార్కెట్లో డబ్బీ రకాన్ని చూసుకున్నట్లయితే లావు రకాల్లో ఈరోజు ఇరవై ఐదు వేలు టాప్ అయిందనమాట. ఇది తొంభై రెండు సంచుల లాటు. అలాగే ఈరోజు two zero four three two zero four three పదిహేడు వేలకైతే రీచ్ అయింది. ఈరోజు వచ్చేపాటికి ఒక వంద బస్తాలు అయితే అమ్మకాలు జరిగినాయి పదిహేడు వేలతో. మంచి క్వాలిటీ, టాపెస్ట్ క్వాలిటీ ఉంటే పదిహేడు వేలతో ధర ఈరోజు వ్యాపారాలు అనేవి అనమాట. ఇక మార్జిన్ ప్రకారం చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా మంచి రేట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చేపాటికి పద్నాలుగు వేలు అయితే టాపెస్ట్గా పోయిందనమాట. బ్యాడిగి మార్కెట్లో పదమూడున్నర ఒక లాటు, పద్నాలుగు వేలు ఒక లాట్ అయితే పోవడం జరిగింది డబల్ ఫైవ్ త్రీ వన్కి. అంటే మంచి ధరలు అయితే వస్తున్నాయి, అదైతే వాస్తవమే. ఎందుకంటే సెప్టెంబర్ మాసం ఈరోజు వచ్చేపాటికి మనకు ఒకటవ తారీఖు మంచి శుభదినం అనే చెప్పుకోవచ్చు. ఈరోజు కాస్త టూ జీరో ఫోర్ త్రీకి ఒక వెయ్యి రూపాయలు అయితే మంచి క్వాలిటీ ఉండవటం వల్ల రైజ్ అయితే అయిందనమాట. ఇక మనకు కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ముఖ్యంగా ఇరవై మూడు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు అయితే వ్యాపారాలు అయినాయి అనమాట. ఇక్కడికి వచ్చేపాటికి కడ్డీ క్వాలిటీలకి మంచి డిమాండ్ అయితే ఏర్పడింది. ఎందుకంటే గిన క్వాలిటీ ఉండడం వల్ల చాలామంది అయితే మొగ్గు చూపుతున్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్కి టూ జీరో ఫోర్ త్రీకి పెద్ద తేడానైతే లేదు, ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేలకు తప్ప. ఎందుకంటే double five three one stock తక్కువగా ఉంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రజెంట్. ఎందుకంటే ఇంతకుముందు అమ్ముకున్న రైతులకి ఇప్పుడు కొత్త స్టాక్ అయితే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట. ఎందుకంటే గత ఏడాది అమ్ముకున్నారు డబల్ ఫైవ్ త్రీ వన్, అందుకు ఇప్పుడు రేట్స్ అనేవి వచ్చినాయి అనమాట. ఇది బాగా కన్సిడర్ చేసుకోండి. ప్రజెంట్ ఉన్న రేట్స్ ప్రకారం చూసుకున్నట్లయితే మీకు ఈ రేట్స్ మీకు చాలా ముందుకు కూడా ప్రైజ్లో ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే double five three one in స్టాక్లో లేదనమాట, అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ రేటు ఏర్పడింది. ఇక టూ సెవెన్ త్రీ ఈరోజు వచ్చేపాటికి పన్నెండున్నర వేలు పలికింది. మంచి క్వాలిటీ ఉంటే పదమూడు వేల వరకు వేస్తున్నారు. Three four one, three double five ఈ రెండు రకాలు కూడా మనకు పన్నెండున్నర నుంచి పదమూడు వేల వరకు వేస్తున్నారు. మంచి quality three four one, three double five. గుంటూరుకు వచ్చేసి పదమూడు వేలు నడుస్తుంది. తేజాకి అయితే యథావిధిగా పద్నాలుగున్నర వేలు వేస్తున్నారు బ్యాడిగి మార్కెట్లో. మంచి క్వాలిటీ ఉంటే మంచి ధరలు లభిస్తున్నాయి. అలాగే మీడియాలకు కూడా మంచి రైజ్ అయింది. ఈరోజు తొమ్మిది వేలు పదివేల వరకు నడిచిన డబల్ ఫైవ్ త్రీ వన్ అయితేనేమి, తేజాలు అయితేనేమి, గుంటూరులో అయితేనేమి.
ఆర్మూర్కి వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు బ్యాడీ మార్కెట్లో పైకి హైయెస్ట్గా నడిచింది ఈరోజు. మనకు ఆర్మూర్ రకాలు కూడా మంచి ధరలు అయితే లభిస్తున్నాయి. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరాకి పదివేలే నడుస్తుంది. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ తొమ్మిదిన్నర పదివేలు నడుస్తుంది. అలాగే టెన్ జీరో ఎయిట్ వన్లు షార్క్లు వచ్చేసి పదకొండు వేల వరకు నడిచినాయి, మంచి క్వాలిటీ ఉంటే కనుక. ఇవే మీడియాలు సెకండ్స్ వచ్చేసి ఆరు ఏడు వేలు నడిచినాయి. సెకండ్స్ పూరా సెకండ్స్ ఉంటే వైట్ ఉంటే నాలుగున్నర నుంచి ఐదు వేలు పైనే నడిచినాయి. మనకు తెల్లగాయలు కూడా ఐదు వేల వరకు నడిచింది డబల్ ఫైవ్ త్రీ వన్. ఎందుకంటే ఇప్పుడు రేట్స్ ఉన్నాయి కాబట్టి కాస్త రైజ్ అయ్యకుండా వచ్చిందన్నమాట. ఇప్పుడు డబ్బీ కడ్డీ తెల్లగాయలు కూడా మనకు ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది పదివేల వరకు నడుస్తున్నాయి తెల్లగాయలు ఒకటే. ఎందుకంటే ఇప్పుడు తెల్లగాయలు లేవు కదా స్టాక్లు, అందుకనమాట. మంచికాయలకి మళ్ళీ మీడియాలు ఉంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఇరవై వేల వరకు నడుస్తుంది డబ్బీ కానీ మీడియాలు వచ్చేపాటికి. ఎందుకంటే మీడియాలు కాస్త తక్కువగానే ఉన్నాయి ప్రజెంట్ మార్కెట్లో, అంటే రేట్స్ అనమాట. స్టాక్ కాదు, స్టాక్ అయితే ఉంది. ఎందుకంటే ప్రజెంట్ మనకు ఈరోజు ఆరు ఆరున్నర వేల బస్తాలు అమ్మకాలు అయితే రేపు వచ్చేసి ఇరవై ఇరవై రెండు బస్తాలు ఇరవై ఇరవై వేల బస్తాలు పైచీలకి అయితే వస్తున్నాయి అనమాట. ఎందుకంటే మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నంత కొరకు వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే చాలా ఏరియాలలో మనకు ఇదే కనిపిస్తుంది అనమాట. ఇక వేరే రకాలు చూసుకున్నట్లయితే డబ్బీ సెగ్మెంటు డబల్ డి ఇదే కోణానికి సంబంధించింది. ఇది వచ్చేసి ఇరవై రెండు వేలు నడిచిందనమాట డబల్ డి. అదే మీడియాలో వచ్చేసి పదహారు పదిహేడు వేలు నడిచినాయి. మంచి క్వాలిటీలు ఉంటే పద్దెనిమిది ఇరవై వేల వరకు నడుస్తుంది మార్కెట్. ఇక మిగతా రకాలు చూసుకుందాం. మనకు ఆర్మూర్లు సెకండ్స్ వచ్చేసి ఆరు ఏడు వేలు పోయినాయి. Double five three one seconds వచ్చేసి ఏడు ఎనిమిది వేల వరకు నడిచినాయి అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్లో మనం ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాత అయితే పన్నెండు వేలు, అలాగే పాతది టూ జీరో ఫోర్ త్రీ పదమూడు వేలు అట్లా పోతున్నాయి. సర్పన్ వన్ జీరో టూ కొత్తది అయితే పదహారు వేల వరకు ఇప్పుడు నడిచిందన్నమాట, పదహారు వేల వరకు. ఎందుకంటే మంచి క్వాలిటీ ఉంటే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనేది వాస్తవం. అలాగే గత ఏడాది చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు టాప్ అయింది ఈరోజు సర్పన్ వన్ జీరో టూ. డబ్బికి కూడా మనకు ఇరవై ఐదు ఇరవై ఆరు నడుస్తుంది. మంచి క్వాలిటీ ఉండేవి అంటే అప్పుడు ఇరవై వేలు అడిగింటారు కదా ఇంతకుముందు రెండు నెలల కింద, ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు నడుస్తుందన్నమాట. ఆ క్వాలిటీ సరుకు ఇప్పుడు ఈ క్వాలిటీకి రేట్స్ అనేవి కాస్త ఇంక్రీజ్ అయినాయి. అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే క్వాలిటీకి ఒక వెయ్యి రెండు వేలు వేస్తారు ఇప్పుడు, ఎందుకంటే బయటకు సరుకులు తీయాలి కదా, అందుకే వేస్తారనమాట. మీరు అప్పుడు అమ్ముకునే అవకాశం చేసుకోండి, ఎందుకంటే ధర వచ్చినప్పుడు అమ్ముకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ నెల ఎట్లుంటుందంటే కాస్త ఇంచుమించు అవుతుంటుంది. అది బాగా కన్సిడర్ చేసుకొని మీరు వాళ్ళు అడుగుతున్నారులే ఇంకా పెరుగుతుంది ఇంకా పెరుగుతుందని పెట్టుకోదండి. మంచి ధర ఈ రేట్కి అమ్మాలనుకున్నప్పుడు మనసులో ఒక రాయి వేసుకొని మీరు అమ్మేసుకోండి. అంతేగాని ఇంకా పెరుగుతుంది యాభై వేలు అవుతుంది అనేది వాస్తవం అయితే లేదు. యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు ఇప్పుడైతే ఎక్కడా లేదు. అవన్నీ నమ్మొద్దండి. అది మనకు అదృష్టం ఉండి ఒకసారి తగిలింది, అంతేగాని ప్రతి ఏడాది అదృష్టం తలుపు తట్టదు. అప్పుడు తలుపు తట్టినప్పుడు మనం తీయలేము. అది బాగా ఆలోచన చేయండి. ఇప్పుడైతే లేవు ఆ రేట్స్, ఆ రేట్స్ కూడా రావు ఎప్పుడు, ఇప్పటికైతే ఎప్పటికీ రావు, అవి ఆలోచన చేయొద్దండి. ఇక తెల్లగాయలు వచ్చేసి డబ్బీ తెల్లగాయలు ఈరోజు ఆరు నుంచి పదివేల వరకు నడిచినాయి మంచి క్వాలిటీ ఉంటే గిన. అలాగే double five three one two seven three తాళ్ళు అయితే ఐదు వేల వరకు నడిచినాయి. టూ జీరో ఫోర్ త్రీ తాళ్ళు ఈరోజు ఐదు ఐదున్నర వేలు నడిచినాయి తాళ్ళు అయితే గిన. తేజాలు ఆరుమూరులు కూడా తాళ్ళు నాలుగు నాలుగున్నర వేల వరకు నడిచింది, మంచి క్వాలిటీది వచ్చింది ఈరోజు. పూరత్ వైట్ ఉంటే రెండు రెండున్నర వేలు నడుస్తుంది, రెండు వేలు లోపట్నే తెల్లగాయలు కానీ మచ్చకాయలు కానీ. ఎందుకంటే ప్రతి ఒక్క క్వాలిటీ కూడా మనం చూసుకోవచ్చు. ఏ తాళ్ళన్నా తీసుకోండి, సీడ్ తాళ్ళు ఐదు వేల వరకు నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్. ఎందుకంటే తాళ్ళు చాలా తక్కువ ఉందన్నమాట, తక్కువ బయటికి తీస్తున్నారు, తక్కువ కూడా ఉంది ఏసీలలో. అది బాగా గుర్తుంచుకొని ఇప్పుడు వ్యాపారస్తులు అయితే రేట్స్ పెడుతున్నారు. మీ దగ్గర తాళ్ళున్నా కూడా అమ్మేసుకునే ప్రయత్నం చేసుకోండి ఏసీలలో గిన్నె ఉంటే. ఎందుకంటే ప్రజెంటు తాళ్ళకు కూడా డిమాండ్ ఉంది, అలాగే మంచి వాటికి కూడా డిమాండ్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇరవై రీచ్ అయిపోయింది. ఇప్పుడు తేజ కూడా ఇప్పుడు ఈ నెల మనకి ఎలా ఉంటుందంటే పద్నాలుగు నుంచి పదహారు వేలు లోపట్నైతే నడుస్తుంది ఈ ఈ నెల బ్యాడీ మార్కెట్ కూడా. ఎందుకంటే అప్పుడు రేట్స్ వచ్చినప్పుడు అమ్ముకోండి. ఇప్పుడు మీడియాలకి ఉంటే పన్నెండు పదకొండుకి అట్లా అడుగుతారు అనుకో, అప్పుడు వదిలేసుకునే అవకాశం చేసుకోండి. లేదు అవి పెట్టుకోవాలా నేను ఇంకా రేట్స్ వస్తాయి ఇట్లా పెట్టుకోదండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న రేట్స్ నీకు చెప్తున్నాను అనమాట. మీకే మీకు డైలీ చూస్తున్నారు, చూసిన తర్వాత చూసిన వెంటనే కాదు, దాన్ని మనం ఏం చూస్తున్నాం, మనకు ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, అది కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. చేసుకొని మీరు అమ్ముకునే ప్రయత్నం ప్రయత్నం చేసుకోండి. అంతేగాని ఇవి ఏదో తుటాపాటికి వింటున్నాంలో ఈ చెవులో విని ఈ చెవులో ఇడిచేస్తే మేమేం చేయలేము. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సెప్టెంబరు మనకు అక్టోబర్ అంటే ఇంకా ప్లాంటేషన్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇంకా అక్టోబర్ నెలలో పెద్ద అమ్మకాలు కూడా జరగకపోవచ్చు. ఎందుకంటే నవంబర్లో ఆఖరి నుంచి మళ్ళీ స్టాక్లు అనేవి వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే చాలామంది జూన్ నుంచి ప్లాంటేషన్ చేసినారు, మూడు నెలలు నాలుగు నెలలకి వచ్చే పంటలు కూడా చాలామంది వేసుకుండొచ్చు. ఇప్పుడు స్టాకిస్టులు కూడా మళ్ళీ నవంబర్ నుంచి కూడా మళ్ళీ తీసుకురావచ్చు. ఎక్కడ పండిద్దో ఎక్కడ పోయిద్దో తెలియదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు వాతావరణ పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. అది బాగా గమనించుకొని మీరు అమ్ముకుంటారని ఆశించు మీరు అమ్ముకోండి. అమ్ముకున్న తర్వాత డబ్బుని చూడండి, మీరు అప్పులు కట్టుకోండి. అంతేగాని అవి పెట్టుకొని మీరు అమ్ముకోక మళ్ళీ భూములు అమ్ముకునేది ఈ ప్రయాస పెట్టుకోదండి. ఇది ఎంతవరకు అంతవరకే అదనమాట. చేదు ఎప్పటికన్నా తీపి అవుద్ది అనమాట, తీపు చేదు అవుతుంది. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇదండి నా ఇన్ఫర్మేషన్. అయితే మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.